Hello friends, welcome to Nirvi all in one channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ మనీ సేవింగ్ ఐడియా ఐడియాతో మీ ముందుకు వచ్చాను. ఇది వచ్చి వీక్లీ మనీ సేవింగ్ ఐడియా అనమాట. టూ హండ్రెడ్ రూపీస్తో స్టార్ట్ చేస్తాము. చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ ఈ విధంగా దాచినట్టయితే ఈజీగానే అనిపిస్తుంది అన్న ఆ ఉద్దేశంతో ఈ వీడియో చేసుకు చేస్తున్నాను అనమాట. ఎవరో ఒకరికన్నా యూజ్ అవుతుంది కదా. ఇక్కడ నెలకి నాలుగు వారాలు కదండి. మొదటి వారం రెండు వందల రూపాయలు. ఏదో ఒక వారం ఒక గుర్తుగా పెట్టుకొని ఆదివారం కానీ సోమవారం కానీ ఏదో ఒక వారం మీరు పెట్టుకోండి. ఆ వారం ఖచ్చితంగా వెయ్యాలి అనే ఉద్దేశంతో పెట్టుకుంటే ఆ వారం వే వేయడానికి మీకు ఈజీగా ఉంటుంది. నేనైతే ఆదివారం తీసుకుంటున్నాను. ఇక్కడ మొదటి ఆదివారం రెండు వందల రూపాయలు సేవ్ చేసుకోవాలి. అలాగే రెండో వారం నాలుగు వందల రూపాయలు, అంటే దానికి డబల్ అనమాట. రెండు వందల రూపాయలకి డబల్ నాలుగు వందల రూపాయలు సేవ్ చేసుకోవాలి. అలాగే మూడో వారం వచ్చేసి ఆరు వందల రూపాయలు డబల్, మళ్ళీ నాలుగు వందల రూపాయలకి డబల్. నాలుగో వారానికి ఆరు వందలకి ఇంకో రెండు వందలు యాడ్ చేస్తే ఎనిమిది వందల రూపాయలు. ఒక్కొక్క నెలలో ఐదో వారం కూడా వస్తుంది కదండి, అప్పుడు వెయ్యి రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఇలా నాలుగు వారాలు వచ్చేసి టోటల్ రెండు వేల రూపాయలు. ఒక్కోసారి ఐదో వారం కూడా వస్తుంది నెలలో, అప్పుడు వెయ్యి రూపాయలు వేసుకుంటే కనుక ఐదో వారం టోటల్ మూడు వేలు వస్తుంది అనమాట. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. అప్పుడు వన్ ఇయర్కి ఎంత వస్తుందో చూద్దాం. వన్ ఇయర్కి పన్నెండు నెలలు కాబట్టి పన్నెండు ఇంటూ నెలకు రెండు వేలు చొప్పున వేసుకుంటే రెండు వేలు, అది మల్టిప్లికేషన్ చేస్తే ఇరవై నాలుగు వేలు వస్తుందండి వన్ ఇయర్కి. అలాగే మూడు సంవత్సరాలు కనుక చూసుకుంటే మూడు సంవత్సరాలు ఇంటూ సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు వేసుకుంటే డెబ్బై రెండు వేలు సేవ్ చేసుకోవచ్చు. ఐదు సంవత్సరాలకి వేసుకుంటే ఐదు సంవత్సరాలు ఇంటూ సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు దాచుకుంటే కనుక లక్ష ఇరవై వేలు సేవ్ చేసుకోవచ్చు అనమాట. అంతే అండి ఈ వీడియో. ఈ విధంగా కనుక సేవ్ చేసుకోగలిగితే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయినా చేసుకోగలుగుతారు. వారానికే కదా మనం దాచుకునేది, మనం రోజు డైలీ దాయాల్సిన పని లేదు కదా, వారానికి ఒక్కసారే కాబట్టి వారానికి ఆదివారాలు అనుకోండి ఏమన్నా స్పెషల్ అలా చేసుకుంటూ ఉంటాం కాబట్టి అలాంటి టైంలో మన దగ్గర ఏదో ఒక రూపంలో డబ్బులు ఉంటాయి కాబట్టి ఎంతో కొంత మిగిల్చుకుంటే ఈ విధంగా సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు హెల్ప్ అయినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇలాంటి మనీ సేవింగ్ ఐడియాస్ ఇంకా నా ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి వాచ్ చేసి చూడండి. మీకు ఏదైతే యూజ్ అవుతుంది అనుకుంటే అది ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మనీ సేవింగ్ అనేది మాత్రం సేవ్ చే మనీ సేవ్ చేసుకోవటం మాత్రం మనం అలవాటు చేసుకోవాలన్నమాట. మనం అలవాటు చేసుకునేది కాక మన పిల్లలకు కూడా అలవాటు చేస్తే వాళ్ళకి ఇప్పటి నుంచి అలవాటు అవుతుంది. ఖర్చులు తగ్గించుకొని పొదుపు చేసుకునే విధంగా అలవాటు చేసుకుంటారనమాట. వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది కదా! ఎంతో కొంత మేము దాచుకున్నాం, మేము దాచుకున్న డబ్బులతోనే ఏదో ఒకటి కొనుక్కున్నాం అన్న హ్యాపీనెస్ ఉంటుంది. అలా అది మనమే అలవాటు చేసుకోవాలన్నమాట ఎంతో కొంత. స్కూల్స్కి వెళ్ళేటప్పుడు ఇస్తూ ఉంటాం కదండి, అలా. కొంతమంది ఎక్కువ పే కొంతమంది పేరెంట్స్ ఎక్కువ కూడా ఇస్తారు. వన్ వీక్ వచ్చేసి కొంచెం ఎక్కువ అమౌంట్ కూడా దాచుకోగలుగుతారనమాట పిల్లలు. ఆ విధంగా పిల్లలకి హెల్ప్ అయితే కనుక పిల్లలకు కూడా ఇలా ఈ విధంగా సేవ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో చేశాను ఈ వీడియో. ఇది డైలీ పనులు చేసుకునే వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి సేవింగ్ అనేది. పలానా వాళ్ళకని కాదు, నెల నెల ఉద్యోగస్తులకు కానీ ఎవరో ఒకరు ఎవరికైనా కానీ ఈ సేవింగ్ ఐడియా అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. వన్ ఇయర్కి వచ్చేసి పాతిక వేలు దగ్గర దగ్గర, ఇంకా వన్ థౌజండ్ వేసుకుంటే పాతిక వేలు, సంవత్సరానికి ఇరవై ఐదు వేలు దాయటం అంటే చిన్న అమౌంట్ ఏం కాదు కదా, ఏదో ఒకటి మనకి యూజ్ అవుతుంది అనమాట ఏదో ఒక రకంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Thank you for watching.